నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎప్పుడూ లేనిది చీఫ్ జస్టిస్ ఆఫ్ తర్వాత మరో ఇరవై నాలుగు మంది న్యాయమూర్తులు రేపు జనవరి పదకొండు పన్నెండవ తేదీలో Visakhapatnamలో జరగబోతున్న న్యాయమూర్తుల meetingకి రాబోతున్నారు. దానికి వార్త ఏంటి అంటారా? ఇక్కడే ఉంది అసలు రహస్యం. ఈ ఇరవై నాలుగు మంది న్యాయమూర్తులు, చీఫ్ జస్టిసు తమ సొంత డబ్బులతో రాబోతున్నారు. ట్రావెల్ ఎక్స్పెన్సెస్ గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా క్లెయిమ్ చేయట్లేదు. వీళ్ళు సొంత డబ్బులతో టికెట్లు కొనుక్కొని రాబోతున్నారు. ఈ మీటింగ్ అటెండ్ అవ్వబోతున్నారు. ఈ మీటింగ్లో గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా అడగట్లేదు. ఇది మంచి పరిణామం. ప్రభుత్వ ధనం ఎందుకు వేస్ట్ చేయాలి మన సొంత మీటింగులకి అని వీళ్ళకి అవకాశం ఉంది. సొంత మీటింగ్కైనా సరే ప్రభుత్వంతో వెచ్చించవచ్చు, కానీ సొంత పైసలు వేసుకుని ఇటువంటి మీటింగులకి అపేర్ అవుతున్నారు. గ్రేట్, ఇది హ్యాట్స్ ఆఫ్, చాలా మంచి పరిణామం. ఇది అందరూ పాటిస్తే ఇంకా బాగుంటుంది అని అనుకుంటూ ఉన్నారు. Thank you.